శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంత ఉపాస్మహే. వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్క్యమునిశ్రేష్టం జిష్ణుం హరిహరప్రభుం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాతాపితరౌ నిత్యం జన్మనో మమ కారిణి కర్మాది పురుషస్థేభ్యః ప్రథమం స్యాత్ నమామ్యహం. కూచి కృష్ణమూర్తి గురువరునకు కీర్తి సత్యవతీ మాతకు నమస్కృత సుమాంజలుడివే. కీర్తిమంతులైన పితృదేవతలకు సంఘ సేవా తత్పరులకు వందనాలు వెనవేలు. ఓం చైత్రేభిర్వాచాం శశిమణిశిలాభంగరసిభిः వచన్యాద్యాభిः త్వాం సహజనని సంచింతయతి యః స కర్తా కావ్యానాం భవతి మహతాం భంగి సుభగైః వచోభిః వాగ్దేవి వదనకమల ఆమోదమధురైః. పరమేశ్వర స్వరూపమైనటువంటి సభకి నమస్కారం. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తిధర స్వధామ్నాం అన్యాంశ్చ హస్తచరణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ఏ పరమేశ్వరుడైతే మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల రూపంలో లోపలికి ప్రవేశించి మన యొక్క ఇంద్రియములను మన యొక్క అవయవములను సవ్యంగా పనిచేయిస్తున్నాడో అట్టి పరాత్పరునికి శిరసా ప్రణమిల్లి ఈనాటి తిరుప్పావై ప్రవచనాన్ని ప్రారంభం చేస్తున్నాను. నీలాతుంగస్థనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశత శిరశ్చిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం ప్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమయదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు ధనుర్మాస వ్రతంలో ఇరవై ఎనిమిదవ రోజు.
అండి అండి అండి
ఇక రేపు ఒక్కరోజు మాత్రమే సాయంత్రం ప్రవచనము.
అమ్మా
ఎల్లుండి ముప్పైవ రోజు కాబట్టి
అండి శ్రద్ధగా
ఉదయం అంటే గోదా రంగనాథుడి యొక్క కళ్యాణం ఉంటుంది కాబట్టి, కళ్యాణం అయిపోయిన తర్వాత ప్రవచనం ఉండదు కాబట్టి కళ్యాణానికంటే ముందరే ప్రవచనం ఉంటుంది. అంటే రేపు లేదు ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకే ప్రవచనం ఉంటుంది.
కన్యకా పరమేశ్వరి అమ్మవారు పరిచయమండి.
కరవైపిన్
తమ్ముడండి.
சேஷ்டு కాணும் சேர்ந்துண்ணோம் అన్ని ఓన్రు మిల్లాతవాయిక్కులత్తు ஒன்றன்னை பிறவி பெருநன்றை புண்ணியம் யாமுடையாம் குறை ஒன்று மில்லாத கோவிந்தா ஒன்றன்னோடு உறவே சமக்கு இங்கோளிக்க ஒளியாது அணியாத பிள்ளைகளும் அன்பினால் ஒன்றனை சிறு இறைவா நீதாரை பரமேலோரும்பாவாய்.
అంటే నేను అన్నయ్య అవుతానండి. బయటికి వెళ్ళారండి. చెప్పరండి అమ్మా. మాది కోడేశ్వరపాలెం అండి. అవునా? ఏదో ఏదో పని ఉందన్నారా? శ్రీమదే వైదం యదాయు స్వస్తి
రికార్డ్ అయిపోతుంది, రికార్డ్ అయిపోతుంది. మనం ఏం మాట్లాడు ఏం మాట్లాడినా రికార్డ్ అవుతుంది. ఇక్కడ గోపికలందరూ కూడా తమ గురించి తాము ఎక్కడా కూడా దాచుకోకుండా శ్రీకృష్ణుని ముందర తమ యొక్క పరిస్థితిని విన్నవిస్తున్నారు. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం. మామూలుగా అవివేకులం అంటేనే సరిపోతుంది, అందులో శిఖామణులు, దానికి మళ్ళీ ఒక ప్రత్యేకత చెప్పారు. తెల్లవారగానే చద్ది తాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరేవాళ్ళం. వివేకము ఏమాత్రమూ లేనివారం, అజ్ఞానులం, గొల్లపడచులము. నీవు మా గొల్ల కులంలో జన్మించడమే మాకు మహాభాగ్యం. నీ తోటి సహవాసమే మా అదృష్టం. ఈ సంబంధం ఎప్పటికీ కూడా తెగనిది, తెంచుకోలేనిది. అందుకని మా గోపికా కులం ధన్యమైందయ్యా. అందుకే పరిపూర్ణ కళ్యాణ గుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు అయ్యావు. మాకు లోకమర్యాద ఏమాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు మాత్రం కోపగించుకోకే. జ్ఞానులు పొందవలసినటువంటి ఆ పర అనేటటువంటి వాద్యం ఏదైతే ఉందో మేము అజ్ఞానం కదా అని చెప్పేసి మాకు ఇవ్వనంటావేమో, అలా మాత్రం అనకు. నీతో మెలిగినటువంటి సఖులము అని ఎంచి మా మీద కృప చెయ్యి అని గోపికలందరూ కూడా స్వామికి శరణాగతి చేస్తున్నారు. ఇక్కడ తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులన్నింటినీ కూడా క్షమించమని క్షమాయాచన చేశారు గోపికలందరూ కూడా.
గోపికలు కోరినటువంటి ఆభరణ అన్ని ఆభరణాలను కేవలం లౌకికమైనవే, కానీ వారి అంతరంగమందు ఉండేటటువంటి కోరిక ఏదైతే ఉందో అది మాత్రం ఆముష్మికమైనది అని స్వామికి తెలుసు, మనకు తెలియదు. కానీ నీకు మాకు ఉన్న సంబంధమే, మేము అజ్ఞానులం, మేము నిన్ను కానీ నీవు మమ్మల్ని కానీ విడిచి ఉండలేనటువంటి బంధమే మన ఇద్దరికీ ఉండేటటువంటి అర్హత అని చెప్తున్నారు ఈ గోపికలు. అయితే మనకు ఏదైనా ఒక ఫలితం కావాలి అంటే ఆ భగవంతుడిని కోరుకుని ఆ ఫలితాన్ని పొందాలి. అలా పొందడానికి ప్రార్థన అవసరమా లేదా అంటే అవసరమే అన్నారు. మరి సాధనం అది అవసరమే, కానీ ఎవరు సాధనం? ఆయనే సాధనం, స్వామి ఏ సాధనం. మీరు చేసే సాధనలు అదిగో ఆయన ఎవరో స్వామి, శ్రీకృష్ణ స్వామి. వాడిని పొందడానికి నీ చేత చేయిస్తున్నాడు తప్ప మీరు చేసేవి కాదు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం చెప్తున్నానంటే నేను చేస్తున్నాను అనేటటువంటి భావన ఎప్పుడూ ఉండకూడదన్నాడు. అంచేత మీరు చేసేవి కావు అనే భావన మీ లోపల ఉంటే ఆయన మీ వాడవుతాడు. అంచేత మనవాడు కావాలి కాబట్టి ఆ అహంకారాన్ని పరమేశ్వరుడే అన్నీ చేయిస్తున్నాడని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనలో ఉండేటటువంటి అహంకారం కాస్త తరుగుతుంది. అంచేత ఏమీ సాధన లేనటువంటి వాడిని అని చెప్పాలి భగవంతుడి దగ్గరికి వెళ్ళి, మాకు ఏమీ తెలియదు, మాకు నువ్వే కావాలి అని అడుగుతుండాలి. కాబట్టి భగవంతుడిని పొందడానికి ఉపాయం ఎవరు అంటే భగవంతుడే ఉపాయం. పొందేది ఎవరిని? భగవంతుడినే. అంచేత పొందే ఉపాయము భగవంతుడే, పొందబడేటటువంటి ప్రతిఫలం కూడా భగవంతుడే. అంచేత ఇక్కడ ఉపాయము ఉపేయము అని అంటారు. ఉపాయము పొందబడేదాన్ని ఉపేయము అంటారు. ఇక్కడ భగవంతుడే ఈ రెండు కూడా. అంచేత పరమేశ్వరుడు ఇచ్చేవాడు, ఇస్తున్నవాడు, పుచ్చుకుంటున్నవాడు ఆయనేను అని ఇవాళ రేపు గోపికలు ముఖ్యంగా చెప్పదలుచుకున్నారు. అయితే ఇవాళ రోజుని అందులో ఉపాయము అనేటటువంటిది ఎలా ఉంటుందో చెప్తున్నారు. రేపు ఉపాయం గురించి చెప్తారు, రేపు ఆఖరి రోజు కాబట్టి. ఎల్లుండి దీని యొక్క పరిసమాప్తి అంటే ఈ వ్రతం యొక్క ఫలితం ఏమిటో అదే చెప్తారు. అంచేత ఎల్లుండి కోసం మనకి ఫలితమే కానీ ఇందులో అందులో నేర్చుకోవాల్సినటువంటిది ఏమి లేదు. రేపటితో ఆఖరి నేర్చుకోవాల్సింది అంటారు. అందుకని వాళ్ళు ఏమని చెప్తున్నారు, ఉపాయము ఉపేయము అంటే పొందేది పొందబడేది.
ఈ రెండు కూడా పరమేశ్వరుడే అని చెప్పి ఆయన్ని ఏ ఉపాయంతో మనం పొందొచ్చో ఇవాళ రేపు చెప్తారు అదనమాట. ఇకపోతే ఈ రెండు రోజులు విన్నటువంటి వాళ్ళకి ఆటోమేటిక్గా పరమేశ్వరుడు లభిస్తాడు అని గోదాదేవి చెప్తాను మనకి. ఇక లోపల పాత్రలోకి వెళ్తే ఇన్ని రోజులు కూడా స్వామిని రకరకాలైనటువంటి పేర్లతో పిలిచిన నిన్నను స్వామి కష్టపడి సంపాదించుకున్నటువంటి నామం గోవిందా అని పిలవడంతో స్వామికి చాలా సంతోషం వేసింది. వీళ్ళకి నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించాలనుకున్నాడు. పరిశీలిస్తే గానీ అనుగ్రహించడు ఎప్పుడు కూడా స్వామి. అంచేత భగవంతుడిని చేరేటటువంటి ఉపాయాలు ఏమిటి అన్నాడు. అంటే కర్మ, భక్తి, జ్ఞానం ఇవన్నీ కూడా మనం సంపాదించాలి.
చూడు కూర్చో.
చివరికి
అయిపోయిందా మార్చుకోవడం?
భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప ఈ మూడు మనకు లభించవు.
నా కింద పాత్ర వస్తాను వెళ్ళి
అంటే ఆయన్ని స్తోత్రం చేయాలంటే స్తోత్రము ఆయన ఇవ్వాలి, చేసేటటువంటి శక్తి ఆయన ఇవ్వాలి, చెయ్యాలనేటటువంటి కోరిక కూడా ఆయన ఇవ్వాలి.
కొట్టామనుకో ఆ కథలు చెప్తాను అనమాట.
అదే చెప్తున్నారు. అంచేత పరమాత్మను తయారు చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కానీ ఆయన్ని సిద్ధోపాయం అని అంటారు.
కూర్చో వదిలేను.
అంటే ఉపాయాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మనం సాధించవలసినటువంటి కర్మ, జ్ఞానము మొదలైనటువంటి.
బాగా చెప్పనా?
రెండోది రెడీగా ఉండి సిద్ధమైపోయి ఉన్నటువంటి పరమాత్మ. ఈ రెండు రకాలుగా మనం పరమాత్మని సాధించవచ్చు. అందుకని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, కర్మ జ్ఞానాదుల మీద ఆధారపడినటువంటి వాళ్ళని కాదయ్యా మేము, నువ్వే ఇక్కడ ఉన్నప్పుడు మేము అవన్నీ ఏదో చేసుకుంటూ మళ్ళీ నీ దగ్గర రావాల్సిన పని ఉంది, నువ్వే ఉన్నావు కాబట్టి నువ్వే మాతో ఉండు అని చెప్పేసి కోరుతున్నారు. నిన్నే ఉపాయంగా కోరుతున్నాం, హే గోవిందా అని ఆయన్ని పిలుస్తున్నారు. నిన్నే నమ్మి వచ్చాం అని చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరినటువంటి వాళ్ళు అంటే పరమేశ్వరుడు మన ఎదురుగుండానే ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు అని అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఏమని చెప్పాలంటే ఒక ఆరు విషయాల్ని శ్రద్ధగా చూడాలి. ఏమిటి వాళ్ళ మనసులో ఆరు విషయాలు ఉండాలి. అందులో మొదటి విషయం ఏంటంటే తమంతట తాముగా ఈ ఫలితాన్ని పొందడానికి ఆర్జించింది ఏమీ లేదు అని స్పష్టం చేయాలంటే మేము చాలా సంపాదించేశాం అని మాత్రం ఎప్పుడూ భగవంతుడి దగ్గర అనకూడదు అని చెప్పారు.
నిజం మాట్లాడాలి.
రెండవది ఏమిటి, తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యత,
నువ్వు చెప్తూ నేను నమ్మట్లేదు. రేపు కార్కి వెళ్తాను, నేను వస్తానంటే అవును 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 అంటుంది.
ఆ ఫలితాన్ని పొందేటటువంటి యోగ్యత మా దగ్గర లేదు కనుక తమ వద్ద లోపం ఉందని స్పష్టం చేయాలంటే మా దగ్గర లోపం ఉందయ్యా, నువ్వే మాకు ఆ యోగ్యతని కలగ చేయాలి అని చెప్పేసి చెప్పాలి.
నిజంగా కారుకి వెళ్తున్నావా? అయితే నేను వస్తానని అడుగుతున్నా.
మూడవది ఏమిటి అంటే మమ్మల్ని అనుగ్రహించడానికి భగవంతునిలో సమస్త కళ్యాణ గుణ పూర్తి ఉందని మనం నమ్మాలి ఫస్ట్.
వస్తాను అన్నాడా? ఏమంటున్నావు?
తర్వాత నాలుగవది, ఆయనకి మనకి విడదీయరానటువంటి ఒక సంబంధం ఉందని చెప్పేసి వేదం చెప్తోంది.
నేను వస్తేనే వస్తుంది
ఈ విషయం మనకి తెలుసు అని పరమాత్మ దగ్గర ఒప్పుకోవాలి, నీవాడినే నేను అని.
వెళ్ళకు.
ఐదవది ఏమిటంటే మనకి ఏ దోషాలైతే ఉన్నాయో ఆ దోషాలని క్షమించమని ఎక్కడ సిగ్గుపడకుండా అడగాలి పరమేశ్వరుడిని.
వెళ్ళిపోనా?
ఆరవది ఆఖరిది ఏమిటంటే వెంటనే ఆ స్వామి యొక్క సేవ అనేటటువంటి అనుగ్రహం పొందడానికి మనలో ఉండేటటువంటి ఆర్తి, ఎప్పుడు చేద్దామా ఆయనకి సేవ అన్నట్టుగా ఆర్తిని ఆయనకి తెలియపరచాలి.
ముగ్గురు వెళ్ళిపోతారు ఒకేసారి. ఇరవై ఎంత విరామం?
ఈ ఆరు గనక లేకపోతే ఆ పరమేశ్వరుణ్ణి చేరేటటువంటి యోగ్యత మనకి లేదు అని అర్థం.
నేను నేను నాకు కాదు.
అందుచేత ఈ ఆరు లక్షణాలు మనలో నింపుకోవాలి. అప్పుడు పరమేశ్వరుడు మన విషయాలన్నీ కూడా ఆయనే పట్టించుకుంటాడు అని చెప్పారు. ఏదైనా మనం ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ వైద్యుడు ఏం చేస్తాడు?
లేదంటే శనివారం సోమవారం, రేపు మంగళవారం. మంగళవారం
ఏం రోగం అని అడుగుతాడు. ఆ రోగం ఏమిటో చెప్తాం.
నువ్వు శుక్రవారం వెళ్ళిపో.
ఆయన చేయవలసినటువంటి టెస్టులన్నీ చేసి ఆ స్టెథోస్కోప్ పెట్టి ఆ గుండె కొట్టుకోవడం అది ఇది చూసి మనలో ఎటువంటి రోగం వచ్చింది, ఎందుకు వచ్చింది, అది ఏ స్థితిలో ఉంది అనేటటువంటిది
అవునా? బుధవారం వస్తావా? బుధవారం నేను వస్తాను కదా. వస్తాను.
ఏ స్థితిలో ఉంది అనేటటువంటిది ఆయన చూస్తాడు. చూసిన తర్వాత మనం ఏమనుకుంటాం, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం కదా, మన రోగం నయమైపోతుంది, ఆయన తగ్గించగలడు అలాగ అనుకుంటేనే తగ్గుతుంది. లేకపోతే అసలు సాక్షాత్తు ధన్వంతరి వచ్చి మనకి మందు ఇచ్చినా కూడా తగ్గదు నమ్మకం లేకపోతే. అందుచేత యోగ్యుడు అని ఆ డాక్టర్ని అనుకుంటే మనకి ఆ వైద్యం జబ్బు ఎలాగైతే తగ్గుతుందో, ఆ తర్వాత ఆయన మందు ఇచ్చిన తర్వాత ఏమండి మళ్ళీ ఇది రాకుండా ఉండాలంటే మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలండి అని అడుగుతాం. అంటే ఆయన ఏవో కొన్ని జాగ్రత్తలు చెప్తారు, పలానా పలానా తినకండి, లేదంటే పలానా పలానా విధంగా ఉండండి, మీరు ఎక్కువసేపు రాత్రి పూట మెలకుగా ఉండకండి, పెందరాడి పడుకోండి, పెందరాడి లేవండి, అది సరిపోతుంది. ఇలా ఏవో దానికి మనకు ఉండేటటువంటి జబ్బు మళ్ళీ రాకుండా ఉండడానికి ఉండడానికి కావాల్సిన నియమాలు ఏవో చెప్తారు. చెప్తే మనం ఏం చేస్తాం, మళ్ళీ ఆ జబ్బు వస్తుందేమోనని జాగ్రత్తగా కొంతకాలం పాటిస్తాం. ఎప్పుడైతే పాటిస్తామో ఆ జబ్బు ఇంకా మన కళ్ళకి ఎప్పుడైతే కనిపించలేదో, మన శరీరానికి ఎప్పుడైతే రాలేదో, అమ్మయ్య ఫలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారండి, నాకు అద్భుతంగా పనిచేస్తుందండి అని చెప్పేసి చెప్తాం. మీరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళండి అని ఇంకొకరికి సిఫార్సు కూడా చేస్తాం ఆ డాక్టర్ గారిని. అలాగ చేస్తే ఇంకా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే, పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి మనం తప్పులు చేస్తున్నాం కాబట్టి పరమేశ్వరుడు మనల్ని అనుగ్రహించడానికి ఆలస్యం అవుతారు.
మనం ఎప్పుడైతే తప్పులు చేయకుండా ఉంటామో ఆయన చాలా స్పీడ్గా అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. అంచేత మన సొంత ప్రవృత్తి చూపించి డాక్టర్ దగ్గర అనకూడదు, దేవుడి దగ్గర అనకూడదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమండి మీరు ట్యాబ్లెట్ ఇస్తారా, ఇంజక్షన్ చేస్తారా, అరుకిస్తారా అని అడగకూడదు. ఏమి ఇవ్వాలో ఆయన నిర్ణయించుకుంటారు మన యొక్క జబ్బును బట్టి. అలాగే పరమేశ్వరుడిని ఏమయ్యా నువ్వు మాకు ఏ విధంగా అనుగ్రహిస్తావో అని అడగకూడదు. నువ్వు ఎలా అనుగ్రహిస్తావో మాకు అనవసరం, మమ్మల్ని అనుగ్రహించు అంతే, ఒకటే మాట. ఆ విధంగా మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఆయనకి సరెండర్ అయిపోతామో అలాగే పరమేశ్వరుడు కూడా నా సంగతి అంతా నువ్వే చూసుకోవాలి అని చెప్పాలి. ఇక్కడ మనకి మందు కృష్ణుడే, రోగము కృష్ణుడే, దానికి వైద్యం చేసేది కూడా కృష్ణుడే. అందుచేత అన్నీ పరమేశ్వరుడే కాబట్టి మన వాళ్ళు కృష్ణుడిని ఏమన్నారు? వైద్యో వైద్య అన్నారు, చక్కటి వైద్యుడు అని చెప్పారు గోపికలందరూ కూడా. అయితే మన వాళ్ళంతా నీకేమయ్యా మాకు మందు అని ఇక్కడికి వచ్చావు, మందులాగా అంటే నేను చూసేటప్పటికల్లా మాలో ఒక రకమైనటువంటి ఉత్తేజం కలుగుతోంది, ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతోంది. ఏ మరి ఏం మందు వేశావో మా మీద అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఇంకా మాలో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటున్నామయ్యా, అంటే మేము చేయవలసినవి ఏమైనా ఉన్నాయా? ఎందుకు? స్వామి మన దగ్గర మన అనుగ్రహించడం కోసం. అయితే ఏమీ లేవని తెలిస్తే అప్పుడు ఆ స్వామి అనుగ్రహిస్తాడట. అంటే నేను చేయవలసినవన్నీ పూర్తయిపోయాయి, ఇంకా నువ్వు అనుగ్రహించడం ఒకటే అని కనుక మనం స్వామికి చెప్పగలిగితే, ధైర్యంగా నమ్మకంగా చెప్పగలిగితే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు అన్నారు. ఇవాళ మన వాళ్ళు ఏమంటున్నారు? కర్మ, జ్ఞానము, భక్తి ఇవన్నీ మాకు ఏమీ లేవయ్యా, అందుచేత నువ్వే మాకు ఆ మూడు కలిగించాయి. నీ మీద భక్తిని కలిగించాలి, నీ ఆ భక్తితో నిన్ను స్తోత్రం చేసేటటువంటి కర్మ కలిగించాలి, దానివల్ల మాకు ఏదో ఫలితం వస్తుందనేటటువంటి జ్ఞానం కూడా నువ్వే కలిగించాలి అని కర్మ, జ్ఞానము, భక్తి మూడు కూడా నువ్వే కలిగించాలి సుమా అంటారు. దీన్ని ఏమిటంటే ఉపాయ నిష్కర్ష అంటారు సంస్కృతంలో. అయితే మీకేమీ లేకపోతే మీకు నా యొక్క అనుగ్రహం ఎలా లభిస్తుంది అని అంటావేమో, అలా మాత్రం అనకు, మాకు కూడా పుణ్యం ఉంది అన్నారు. అదేమిటి ఇప్పటిదాకా ఏమీ లేవన్నారు కదా, అన్నీ నువ్వే కల్పించాలన్నావు కదా, కర్మ భక్తి జ్ఞానం నువ్వే కల్పించాలని చెప్పేసి ఇప్పుడే కదా అన్నారు, రెండు మాటలు మాట్లాడుతున్నారేమిటి అన్నట్టుగా స్వామి అలా చూస్తున్నారు. లేదన్నారు కదా అంటే అవే లేదు కాదు, ఉంది మా దగ్గర ఉందన్నారు. ఏమిటి ఏముంది అని అడిగారు. నువ్వు మా వంశంలో పుట్టావు కదా, అదే మా పుణ్యం అంటున్నారు.
అంటే పశువుల కాపరి వంశంలో ఎందుకు పుట్టావు? అలా పుట్టినందుకు మా వంశం కాబట్టి అది నువ్వు పుట్టావు కాబట్టి మా వంశం తరించిపోయింది. అంటే మా వంశం చాలా పుణ్యాత్ముల వంశం అయిపోయింది. అంచేత అది పుణ్యం మాకు. పుణ్యం అంటే ఏమిటి అంటే నువ్వే పుణ్యం అని వాళ్ళు చెప్తూ, పుణ్యం అంటే కర్మ, పుణ్యం అంటే జ్ఞానమా, లేకపోతే పుణ్యం అంటే తీర్థయాత్రలా? కాదు, నువ్వే పుణ్యం అని చెప్తున్నారు వాళ్ళు. నువ్వు మా వంశంలో పుట్టడమే పుణ్యం. అందుచేత కృష్ణో ధర్మ సనాతన అని మేము నమ్ముతున్నాం. కృష్ణుడే సనాతనమైనటువంటి ధర్మం. ఇది మేము ఎందుకు నమ్ముతున్నామో తెలుసా? మహాభారతంలో చెప్పారు. ఎవరు చెప్పారు అంటే భీష్ముడు చెప్పాడు. ఆ శ్రీకృష్ణుని మించినటువంటి ధర్మం లేదు, అందుచేత ఆయన చెప్పినట్టుగా వినండి అని చెప్పేసి ధర్మరాజుకి వాళ్ళకి పాండవులందరికీ కూడా చెప్పాడు అంపశయ్య మీద ఉండగా. అందుచేత మహాభారతంగా చెప్పింది. కాబట్టి నువ్వే ధర్మస్వరూపుడివి, అట్టి వాడివి మా వంశంలో పుట్టావు కనుక మాకు పుణ్యం ఉంది. కాబట్టి ఆ పుణ్యం మేము సంపాదించింది కదయ్యో, నీ వల్లే వచ్చింది పుణ్యం, నువ్వు పుట్టడం వల్లే వచ్చింది మాకు పుణ్యం. అంచేత మమ్మల్ని కోరి వచ్చింది ఆ పుణ్యం. మేమేం చేసాం? దానికి పాలు పెరుగు వెన్న అన్నీ పెట్టి పోషించాం ఆ పుణ్యాన్ని. ఎవరు పుణ్యం ఆయనే కాబట్టి. అంచేత మేము దానితో పోషించాం కాబట్టి అటువంటి పుణ్యం మా యొక్క వంశంలో పుట్టింది కాబట్టి మాకు కూడా పుణ్యం ఉంది, ఏమీ లేదని మాత్రం నువ్వు అనకు. అంచేత ఈ పుణ్యాన్ని చూసి మమ్మల్ని అనుగ్రహించు అని చెప్తున్నారు. అయితే సాధనా స్వరూపం అంటే ఏమిటో స్పష్టం చేశారు ఇక్కడ గోపికలు. మొట్టమొదట మేము ఆర్జించుకున్నటువంటిది కర్మ, జ్ఞానం, భక్తి అనేటటువంటివి ఈ ప్రపత్తి కూడా మాకు ముందుగా ఏమీ ఉండేవి కాదు, ఏమీ లేవు. ఇవి లభించాలంటే వేదాధ్యయనం చేయాలి, ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు యొక్క జ్ఞానం చేత, ఆ గురువు యొక్క నడవడిక చేత మే వృద్ధుడైనటువంటి వాడు ఉంటే ఆ గురువు మాకు అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాడు. అందుచేత ఆ గురువు వెంట వెళ్ళాలి కదా మేము. అలాంటి గురువు వెంట వెళితే కదా మాకు అవి ప్రాప్తిస్తాయి. అంచేత మేమ కరవైగల్ పినుచెండ్రు పాలిచ్చేటటువంటి పశువుల వెంట నడిచేవాడు. మా గురువులు పశువులు, ఈ గోవులే మా గురువులు. అవి కూడా పాలిస్తేనే మేము పోషిస్తాం, లేకపోతే ఏమీ లేదు. ఇది కర్మ అని కూడా భావించం. కర్మయోగానికి ఏవో కొన్ని నియమాలు ఉంటాయి కదా అంటున్నారు. మళ్ళీ స్వామితోటి అంటున్నారు వీళ్ళు. కాణం సేర్ నుందు పోం, అడవుల వెంట పడి తిరుగుతూ ఏదో ఏది దొరికితే అది తింటూ ఉండేటటువంటి వాళ్ళం మేము. ఎలాంటి నియమాలు లేని వాళ్ళం. ఇక మెల్లగా కర్మ మీద పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడుతుంది. ఇక జ్ఞానమే లేనప్పుడు అసలు భక్తి కలిగేటటువంటి ప్రసక్తే లేదు. మేము అరివందు మిల్లాదవాయ్ కులత్తు, ఎలాంటి జ్ఞానము భక్తి లేనటువంటి గొల్ల కులానికి చెందిన వారమయ్యా అని చెప్పేసి చెప్తున్నారు. చెప్తుంటే మాకు తిరుగుతూ తినకూడదు అనేటటువంటి విషయం తెలియదు, ఆకుల్లోనే తినాలి అనేటటువంటి విషయం తెలియదు, తూర్పు ముఖంగా కూర్చుని తినాలి అనేటటువంటి విషయం తెలియదు. మేము సేవించేది ఎవరిని? గురువులు అనబడేటటువంటి గోవుల్ని సేవిస్తున్నాం. మేము చేసే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అడవికి వెళ్తున్నాం. మా గురుకులం అడవి. అక్కడ మేము చేసేది ఏమిటి అంటే భోజనం. ఆ ఆవులేమో అక్కడ మేస్తూ ఉంటాయి, మేము ఓ పక్కన కూర్చుని తింటూ ఉంటాం. మాకు విద్యాభ్యాసం కాదు, అది కేవలం భోజనం మాత్రమే. అధ్యయనమా మా దగ్గర లేదు, గురుకుల వాసమా మాకు లేదు, సద్గురు సమాశ్రయణమా మాకు లేదు. అలాంటి ఏ విధమైనటువంటి జ్ఞానము లేనటువంటి వాళ్ళం మేము. కాబట్టి ఏ లోపము లేనటువంటి వాడు నువ్వు మాత్రమే గోవింద. అందుచేత జ్ఞానం లేనటువంటి మా కోరికల్ని నువ్వే తీర్చాలి. ఎందుకంటే మేము నిన్ను కోరి వచ్చాం కాబట్టి నీ యొక్క పూర్ణత్వం నిమ్మనంగా అంటే బాగా కింద స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళని ఉద్ధరిస్తేనే కదా గొప్ప. డబ్బు ఉన్నటువంటి వాడికి మనం దానం చేస్తే ఉపయోగం ఉంది, ఏం కనపడదు. లేని వాడికి దానం చేస్తే వాడు కాస్త చెప్పుకుంటాడు, పలానా వాళ్ళు ఇవాళ నాకు పలానా ఇచ్చారండి, అంచేతనే నాకు ఇవాళ రోజు గడిచిందని చెప్పేసి చెప్పుకుంటాడు వాడు. అదే డబ్బున్న వాడికి ఇస్తే ఏమి లేదు, సరే అక్కడ పెట్టి వెళ్ళి అంటాడు అంతే. అంచేత నిమ్మన ఉద్ధారణే కదా నువ్వు, అందుకే కదా ఇక్కడికి వచ్చావు. అంచేత స్వామి ఏమీ లేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్టుగా వీళ్ళకే చూశాట. చూస్తే ఇవన్నీ లేనటువంటి మేము ఎందుకు వచ్చామంటే ఉండ్రన్నాయి అన్నారు. ఉండ్రన్రాయి పిరవి పిరన్ర పిరందన్నాయి పుణ్యం యాముడయోం, మా కోసరం మమ్మల్ని వెతుక్కుంటూ మా మధ్య ఉంటూ మేం పండించక్కర్లేకుండా ఉండేటటువంటి ఒక పుణ్యం నువ్వు నువ్వు మా దగ్గరే ఉన్నావు కదా, అందుచేత మేము నీతో సంబంధం పెట్టుకోవడానికి వచ్చాం. నీకు నాకు ఉండేటటువంటి సంబంధం ఇదిగో ఇదే అని చెప్పేసి చెప్పారు. కురై వందు మిల్లాద గోవిందా, కళ్యాణ పూర్తి గుణ పూర్తి కలవాడివి, ఏ లోటు లేనివాడివి, మా లోటు తీర్చగలిగేవాడివి, కాబట్టి ఓ గోవిందా అని చెప్పేసి చెప్తూ ఉందన్నో దుర్వేల్ నమకు ఇంగొరికి ఒరియాదు. నీకు మాకు ఒక సంబంధం ఉంది, ఆ సంబంధం తెంచుకున్న తొలగేది కాదు. సూర్యుడికి కాంతి ఉన్న సూర్యుడికి ఆయన యొక్క కాంతికి ఉండేటటువంటి సంబంధం ఎలా ఉంటుందో అలాగా మీకు మాకు ఉండేటటువంటి సంబంధాన్ని ఎవ్వరూ విడదీయరానటువంటిది అని చెప్పేసి చెప్తున్నారు. ఏమిటా సంబంధం అన్నారు. అంటే నువ్వేమో సకల జగత్తుకి ఆత్మవి, మేము శరీరం. శరీరానికి ఆత్మకి సంబంధం విడిపోతుందా? ఎక్కడా విడదు. శరీరం ఉంటే ఆత్మ ఉంటుంది, ఆత్మ ఉంటే శరీరం ఉంటుంది. ఒకనాడు విడుతుందా పోనీ? అప్పుడు కూడా విడదు. ఎలా విడదు? ఒక పువ్వుకి వాసన ఎలా అయితే అంటి పెట్టుకుని ఉంటుందో అలాంటి సంబంధం అయ్యా నీకు మాకును అని చెప్తున్నారు. అంచేత
కళ్యాణం ఉంది కదా,
ఈ సంబంధం ఏమిటి అన్నారు. ఈ సంబంధాన్ని ఓం అని పిలుస్తారు అన్నారు. ఓంలో ఆ అనేటటువంటిది నువ్వు, మా అనేటటువంటి ఊ అనేటటువంటిది మేము. ఆ అనేటటువంటిది లేకపోతే ఓం లేదు, అలాగే ఊ లేకపోతే ఓం లేదు. ఈ రెండు అక్షరాలు లేకపోతే ఇంకేముంది? అందుచేత రెండు ఉంటేనే ఓం. ఓంలో ఉన్నటువంటి ఈ రెండు విడదీయరానివి ఎలా అయితే ఉంటాయో అలాగే నీకు మాకు విడదీయరానటువంటి సంబంధం ఉంది. అంచేత నువ్వు మమ్మల్ని అనుగ్రహించడానికి ఇదొకటి చాలు అని చెప్తున్నారు వారు. అరియాద పిళ్ళైగళం అంపినాள். ఇన్నాళ్ళు తెలియక రకరకాలైనటువంటి పేర్లతోటి నిన్ను పిలిచాం. చిన్నపిల్లలం కదా, మాకేం తెలియదు కదా, కాబట్టి పట్టించుకోకండి అంటున్నారు. ఒండ్రన్ రై చిరుపేర్ అళైత్తవం అళైత్తనవం అన్నారు. అంటే తీర్ ఏదైనా కోరుకుంటే కోరికను తీర్చగలిగేటటువంటి వాడు నువ్వేను. చిన్న పేర్లు అనుకుని పిలిచాము, పొరపాటు చేశాము. నువ్వు సంపాదించుకున్నటువంటి గొప్ప పేరు గోవిందా అని మేము ఇప్పుడు తెలుసుకున్నాము. కాబట్టి సీరి ఎడియాదే అన్నారు. అంటే కోపించకుండా, అంటే నన్ను గోవిందా అని పిలవలేదనేటటువంటి కోపం తెచ్చుకోకుండా మమ్మల్ని అనుగ్రహించు. ఎరైవా నీతా నీతారాయ్ పరై, మాకందరికీ కూడా నువ్వే స్వామివి, మాకు ఏమీ తెలియదని అనుగ్రహించకుండా మాత్రం నువ్వు అలా ఖాళీగా ఉండకు, మమ్మల్ని అనుగ్రహించు అని చెబుతూ, నీవు నీ వాళ్ళని అనుగ్రహిస్తే ఎవరు కూడా నిన్ను దూ దూషించరు. ఎందుకంటే మేము నీ సొత్తు, నువ్వే నీదే బాధ్యత. అందుచేత నువ్వు మమ్మల్ని అనుగ్రహించి తీరవలసినదే అని ఆయన స్వామిని నొక్కించి ఈ పాసురంలో మమ్మల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.